మీరు తరచూ రైలు ప్రయాణాలు చేస్తుంటారా? రైల్వే శాఖ కొన్ని కొత్త నిబంధనలు అమలు చేయబోతున్నారని మీకు తెలుసా? అయితే ఈ అప్డేట్ మీకోసమే. దేశవ్యాప్తంగా రైలు ప్రయాణికులకు ఇది ఒక ముఖ్యమైన అప్డేట్. రైల్వే టికెట్ల బుకింగ్ వ్యవస్థలో పారదర్శకత పెంచేందుకు, మోసాలకు అడ్డుకట్ట వేసేందుకు రైల్వే బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఒకటి నుంచి జనరల్ reservation టికెట్ల బుకింగ్ కూడా ఆధార్ను తప్పనిసరి చేయనుంది. అయితే ఈ నిబంధన బుకింగ్ ప్రక్రియ మొత్తానికి కాకుండా టికెట్లు అందుబాటులోకి వచ్చిన మొదటి పదిహేను నిమిషాల వరకు మాత్రమే వర్తిస్తుంది. అయితే ఈ కొత్త నిబంధన పరిశీలిస్తే ప్రస్తుతం తత్కల్ టికెట్లు బుక్ చేసుకోవాలంటే ఐఆర్సిటిసి ఖాతాకు ఆధార్ అనుసంధానం తప్పనిసరిగా ఉంది. ఇప్పుడు ఈ విధానాన్ని జనరల్ టికెట్ల కోటాకు కూడా విస్తరించారు. ఉదాహరణకు ఒక ప్రయాణికుడు నవంబర్ పదిహేనున ప్రయాణించేందుకు శివగంగా ఎక్స్ప్రెస్లో టికెట్ బుక్ చేసుకోవాలనుకుంటే నిబంధనల ప్రకారం అరవై రోజుల ముందుగా అంటే సెప్టెంబర్ పదహారున అర్ధరాత్రి పన్నెండు ఇరవై గంటలకు బుకింగ్ ఓపెన్ అవుతాయి. కొత్త నిబంధన ప్రకారం పన్నెండు ఇరవై నుంచి పన్నెండు ముప్పై ఐదు గంటల మధ్య అంటే మొదటి పదిహేను నిమిషాల పాటు కేవలం ఆధార్ వెరిఫికేషన్ పూర్తి చేసుకున్న ఐఆర్సిటిసి యూజర్లు మాత్రమే టికెట్లు బుక్ చేసుకోగలరు. ఆధార్ లింక్ లేని ఖాతాదారులకు ఆ సమయంలో బుకింగ్ చేసుకునే అవకాశం ఉండదు. ఈ కీలకమైన సమయంలోనే టికెట్లకు అత్యధిక డిమాండ్ ఉంటుంది కాబట్టి నిజమైన ప్రయాణికులకు న్యాయం చేసేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు రైల్వే అధికారులు తెలిపారు. ఈ సరికొత్త విధానంతో పండగల సీజన్లో ప్రయాణికులకు ప్రయోజనం ఉంటుందని రైల్వే అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా దీపావళి, హోలీ వంటి ప్రధాన పండుగల సమయంలో, అలాగే పెళ్లిళ్ల సీజన్లలో రైలు టికెట్లకు తీవ్రమైన పోటీ ఉంటుంది. బుకింగ్స్ ప్రారంభమైన కొద్ది క్షణాల్లోనే టికెట్లు అయిపోతాయి. ఈ డిమాండ్ను ఆసరాగా చేసుకొని కొందరు అక్రమార్కులు, ఏజెంట్లు మోసపూరిత పద్ధతులలో టికెట్లను బ్లాక్ చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అయితే ఈ కొత్త ఆధార్ ఆధారిత నిబంధనతో ఇలాంటి అక్రమాలకు అడ్డుకట్టపడుతుందని రైల్వే బోర్డు భావిస్తుంది. దీనివల్ల సాధారణ నిజమైన ప్రయాణికులకు టికెట్లు దొరికే అవకాశాలు మెరుగుపడతాయి. ఇక ఇప్పటికే రెండు వేల ఇరవై ఐదు జూలై నుంచి తత్కల్ బుకింగ్కు ఈ విధానం విజయవంతంగా అమలవుతున్న నేపథ్యంలో ఇప్పుడు జనరల్ కోటాకు కూడా దీన్ని విస్తరించారు. అయితే ప్రయాణికులు ఏం చేయాలంటే ఈ మార్పుల నేపథ్యంలో ప్రయాణికులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలంటే అక్టోబర్ ఒకటిలోగా తమ ఐఆర్సిటిసి యూజర్ ఐడికి ఆధార్ నంబర్ను అనుసంధానం చేసుకోవాలి. సాధారణంగా రైలు టికెట్లు జనరల్ reservation విండో ప్రతిరోజు అర్ధరాత్రి పన్నెండు ఇరవై గంటల నుంచి పదకొండు నలభై ఐదు గంటల వరకు అందుబాటులో ఉంటుంది. కొత్త రూల్ కేవలం మొదటి పదిహేను నిమిషాలకు మాత్రమే వర్తిస్తుంది. ఈ మార్పుల ద్వారా దేశంలోని కోట్లాది మంది ప్రయాణికులకు మరింత సురక్షితమైన, న్యాయమైన టికెట్ ప్రక్రియను అందించడమే తమ లక్ష్యమని రైల్వే అధికారులు స్పష్టం చేశారు.